అందరికీ నమస్కారం. నేను డాక్టర్ లీ, బెన్నెట్ హాస్పిటల్స్ నుంచి మాట్లాడుతున్నాను. చాలామంది పెద్ద సర్జరీ అంటే భయపడతారు. కానీ ఈ రోజుల్లో లాపరోస్కోపీ అనే టెక్నాలజీ వలన పెద్ద కట్లకు, ఎక్కువ నొప్పికి భయపడాల్సిన అవసరం లేదు. లాపరోస్కోపీ అంటే చిన్న కట్ ద్వారా శరీరంలో కెమెరా, స్పెషల్ ఇన్స్ట్రుమెంట్స్ వేసి సర్జరీ చేయడం. దీనివల్ల తక్కువ కట్, తక్కువ నొప్పి, తక్కువ రక్తస్రావం, త్వరగా కోలుకోవడం జరుగుతుంది. రెండు, లాపరోస్కోపీ ద్వారా చాలా కేసులు చేయవచ్చు. గాల్ బ్లాడర్ రాళ్లు, అపెండిక్స్, కిడ్నీ సమస్యలు, హర్నియా, మహిళలలో యుటెరస్, ఓవరీ సమస్యలు, ఇంకా చాలా రకాల సర్జరీలు సేఫ్గా చేయవచ్చు. ఇకపై పెద్ద కట్ సర్జరీ భయం వద్దు. లాపరోస్కోపీ వలన మీరు తక్కువ రోజుల్లో తిరిగి మీ సాధారణ జీవితానికి వస్తారు. అందుకే చాలామంది ఇప్పుడు ఈ పద్ధతిని ఎంచుకుంటున్నారు. మీకోసం బెన్నెట్ హాస్పిటల్స్ ఎప్పుడూ సిద్ధంగా ఉంది. లాపరోస్కోపీ సర్జరీల గురించి మరింత సమాచారం కోసం వెంటనే సంప్రదించండి. Contact our team 9515594454. మీ ఆరోగ్యం మా ప్రాధాన్యం. బెన్నెట్ హాస్పిటల్స్, వికారాబాద్.